కామన్ మెన్ వర్సెస్ కార్పొరేట్ శక్తిలాగా కనిపిస్తోంది. ఏంటి నమ్మకం ఏంటి?
నాకున్న నమ్మకం ఏంటంటే ఈ 4 జిల్లాల్లో ఉన్న
మీ వెనకాల ఎవరు హామీతోటి మీరు రంగంలో దిగారు?
వారు నాకు పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు ఉంటుంది.
విద్యా వెనుకబాటుతనం ఉంది, జాబ్ నోటిఫికేషన్స్ లేవు, ఇది మీ స్టాండ్. మీరేం చేస్తారు?
పేద విద్యార్థులకు రాజ్యాంగం ప్రకారం.
ఈ రెండు పార్టీలకు భయపడి బీఆర్ఎస్ పోటీలో లేదు. ఈ రెండు పార్టీలని కాదని దేవిదాస్ ఓటు ఎందుకు వేయాలి? సో మీరు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లకి మీరు ఏం హామీ ఇవ్వదలుచుకున్నారు? మీకు ఈ ఎన్నికల్లో పోటీ చేసినందుకు ఎన్ని కోట్లు ముట్టినాయి? నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. telangana లో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల వేడి కొనసాగుతుంది. పెద్ద ఎత్తున ఇవాళ 4 ఉమ్మడి జిల్లాలు ఏదైతే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలపైన అందరి దృష్టి ఉంది. అక్కడ పోటీ కూడా చాలా తీవ్రంగా ఉంది. ప్రధాన జాతీయ పార్టీలతో పాటుగా కొంత స్థానికంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా కొంత బరిలో నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీకి ధీటుగానే ఇవాళ ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ ఇస్తున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో సుదీర్ఘకాలం జర్నలిజం కెరీర్లో దాదాపుగా 30 ఏళ్ల పాటు అనేక ఛానల్స్, అనేక మీడియా సంస్థల్లో పనిచేసినటువంటి పులగం దేవిదాస్, ఆయన జర్నలిస్ట్గా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఇవాళ ఎమ్మెల్సీగా ఆ నియోజకవర్గంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఆయన బరిలో నిలుస్తున్నారు. సో అసలు ఎందుకు ఆయన పోటీ చేస్తున్నారు, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, మరోవైపు ఆయన పట్టభద్రుల కోసం ఏం చేస్తారు, పొలిటికల్ ఎజెండా ఏంటి, మాట్లాడదాం. మనతో పాటు దేవిదాస్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే దేవిదాస్ గారు.
నమస్తే అండి.
ఏంటి సార్, ఇవాళ పట్టభద్రులకు సంబంధించినటువంటి నియోజకవర్గానికి ఇవాళ మీరు బరిలో నిలుస్తున్నారు, ఏంటి, ఎందుకు నిలుస్తున్నారు, అక్కడ గ్రౌండ్ ఎట్లా ఉంది?
మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో విద్యా రంగం అభివృద్ధి కుంటుపడింది. అక్కడ విద్యారంగంతో పాటు ఉపాధి రంగాల్లో కూడా అవకాశాలు కోల్పోయాయి. ఈ రంగాల్లో ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అంటే ఈ ప్రాంతంలో నిరుద్యోగ గ్రాడ్యుయేట్లు కానీ గ్రాడ్యుయేట్లు, పేద విద్యార్థులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. ఈ ప్రాంతంలో విద్యారంగం అభివృద్ధి అసలు కనిపించడం లేదు. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న నేపథ్యంలో ఈ వేదికగా నేను బరిలో నిలుస్తున్నాను. అంటే ఈ రాజకీయాల్లో రావడానికి ప్రేరణ ఏంటంటే, గతంలో 2003వ సంవత్సరంలో అప్పటి శాసనసభాపక్ష నేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రజాప్రస్థాన యాత్ర చేశారు. ఇది నిజామాబాద్ జిల్లాలో నాగిరెడ్డిపేట పోచారం నుంచి ప్రారంభమైంది ఆ జిల్లాలో. అప్పుడు ఆయనతో పాటు వైఎస్ఆర్ గారితో పాటు నేను కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అరే ఇంత పెద్ద స్థానంలో ఉండి వీళ్ళు ప్రజల సమస్యలు, రైతుల సమస్యలకు ఎర్రటి ఎండలో ఇంత ప్రజల సమస్య ఇంత చిత్తశుద్ధితో చేస్తున్నారనేది ఒక ప్రేరణ కలిగింది. అలాగే ఇవాళ cine hero power star Pawan Kalyan ఒక సినిమాకు 100 కోట్లు సినిమా తీసుకుంటూ భారీ ఆదాయం ఉన్న క్రమంలో కూడా ఒక ప్రజా సమస్యల కోసం రాజకీయాల్లోకి వచ్చారు. అంటే ఈ ఇద్దరి ప్రేరణ నాపై ప్రభావం కనిపించింది. అయితే నేను గత 30 ఏళ్ళుగా జర్నలిజం వృత్తిలో కొనసాగుతున్నాను. నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తూ ఈ పరోక్షంగా ఈ మరో పక్క మెదక్, కరీంనగర్ జిల్లాలపై ప్రధాన సమస్యలపై అవగాహన ఉంది. ఇక్కడ జరిగిన ప్రజా ఉద్యమాలు కావచ్చు, రైతు ఉద్యమాల్లో అంటే పరోక్షంగా నిర్మాణాత్మక పాత్ర పోషించాను. ఈ రెండు జిల్లాల్లో ఒక కన్స్ట్రక్టివ్ రోల్లో ఉన్నాను. కానీ ఎక్కడ వేసిన సమస్యలు అక్కడే అన్న చందంగా తయారై పూర్తిగా చూసుకుంటే ఈ 4 జిల్లాల్లో విద్యారంగం అనేది చాలా కుంటుపడింది. అప్పటి ముఖ్యమంత్రి 1996లో ఒక ట్రిపుల్ IT అనే ఐఐటి అనే సంస్థ ప్రతిపాదించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంస్థ తరలిపోయింది. అప్పటి 2004లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బాసరలో ట్రిపుల్ ఐటీని ఏర్పాటు చేశారు. అప్పుడు 1500 మంది విద్యార్థులతో ప్రారంభమైన ఈ ట్రిపుల్ IT సంస్థలో ఇప్పటికీ కనీస వసతులు లేవు. దీంతో విద్యారంగం కుంటుపడుతుంది. అంటే గ్రామీణ విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్యను అభ్యసించేందుకు ఈ ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేశారు. కానీ విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అక్కడ ల్యాప్టాప్లు లేవు, నాణ్యమైన విద్య లేదు, నాణ్యమైన భోజనం అందించడం లేదు, కనీసం వాళ్ళకు యూనిఫామ్లు కూడా అందించలేని దుస్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఈ యొక్క వేదికగా ఈ 4 జిల్లాల్లో విద్యారంగ అభివృద్ధితో పాటు నిరుద్యోగ గ్రాడ్యుయేట్లకు న్యాయం చేయాలా, వీళ్లకు ఉద్యోగ జాబ్స్ నోటిఫికేషన్ ఇస్తామని 2014లో అమరులైన విద్యార్థుల ఆకాంక్ష మేరకు ఈ పాలకులు నడుచుకోవడం లేదు. గతంలో కూడా 9.5 సంవత్సరాలు పాలించిన పాలకులు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏడాదిగా జాబ్స్ నోటిఫికేషన్ పోరాటం చేసినాము, మేము నిరుద్యోగుల పక్షాన ఉంటామని అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ జాబ్స్ నోటిఫికేషన్ వేయడం లేదు. అంటే నిరుద్యోగ భృతికి 2018లో అప్పటి పాలకులు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటి అధికారంలోకి వచ్చిన నేతలు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా నిరుద్యోగ భృతిపై స్పష్టత లేదు. నిరుద్యోగులకు మొండి చేయి చూపెడుతున్నారు. ఇవాళ గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ ఈ దిశగా ఆలోచిస్తున్నారు. అంటే ఈ కారు ఎవరు పోటీ చేస్తున్నారు, ఏ పార్టీలు తమకు ఏమి హామీ ఇస్తున్నాయి, ఈ ప్రధాన పార్టీల ఎజెండా ఏంది, అంతర్గత ఎజెండా ఏంది, ఈ రెండు పార్టీలు కూడా రెండు రెండే. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఈ 4 జిల్లాల్లో ట్రిపుల్ IT కావచ్చు, telangana యూనివర్సిటీ కావచ్చు, ఇక్కడ సమస్యల పరిష్కారం దిశగా ఏం చర్యలు చేపట్టలేదు. ఇక్కడ ఫ్యాకల్టీ కొరత ఉంది, కనీస సౌకర్యాలు లేవు, వీటికి అభివృద్ధికి లేదు. కనీసం ఈ 4 జిల్లాల్లో ఒక సైనిక్ స్కూల్ కూడా లేదు. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ట్రైబల్స్ 9 లక్షల మంది వరకు ఉంటారు. ఈ జిల్లాలో ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని గత కొన్నేళ్లుగా ప్రతిపాదనలు ఉన్నా కూడా గత సంవత్సరంన్నర క్రితం ఇక్కడ గిరిజన ట్రైబల్ యూనివర్సిటీని ఇతర ప్రాంతానికి తరలించకపోయారు. అయితే అక్కడ బీజేపీ ఎంపీ ఉన్నారు సోయం బాపురావు, ఆయనకు సోయి లేదు. ట్రైబల్ యూనివర్సిటీని తరలించకపోయినా సోయి లేదు. కనీసం అధికారంలో ఉన్న గులాబీ పాలకులు కూడా ఇక్కడ వెనుకబడిన ఈ 4 జిల్లాల్లో ఒక ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలా, ఆదివాసీల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలా అనే వారికి కూడా సోయలేదు. కాబట్టి ఈ ప్రాంతంలో పోటీ చేసే అర్హత వీళ్ళకి లేదు. బీఆర్ఎస్ అయితే తాము 9.5 సంవత్సరాలుగా నిరుద్యోగులకు జాబ్స్ ఇవ్వలేదు, ట్రిపుల్ ఐటీలో మేము కనీస వసతులు ఇవ్వలేదు, తెలంగాణ యూనివర్సిటీ అభివృద్ధికి చేయలేదు, గిరిజన యూనివర్సిటీ సాధించడంలో విఫలమైన వాళ్ళు ముందే వాకోరు ఎత్తేశారు. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారు పోటీ చేయడం లేదు. మరోవైపు ఉన్న ఇద్దరికి కూడా అర్హత లేదు. అందుకని ఈరోజు ఈ 3.5 లక్షల మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు విజ్ఞతతో ఆలోచిస్తున్నారు, ఎవరికి పట్టం కట్టాలా, ఎవరు తమ వాణిని చట్టసభల్లో వినిపిస్తారు అనే దిశగా.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ 4 జిల్లాల్లో విద్యా వెనుకబాటుతనం ఉంది, జాబ్ నోటిఫికేషన్స్ లేవు, మరోవైపు జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి ఆ 2 పార్టీలకు అర్హత లేదు, బీఆర్ఎస్ వాక్ ఓవర్ అయింది. ఇది మీ స్టాండ్. అంత జరుగుతుంటే ఇవాళ అవన్నీ లేవు, పక్కన పెడదాం, మీరేం చేస్తారు?
మేము ఇదే ఈ ప్రాంతంలో పేద విద్యార్థులకు రాజ్యాంగం ప్రకారం లభించాల్సిన హక్కులు కల్పించే దిశగా నా ఎజెండా ఉండబోతుంది. ఈ గ్రాడ్యుయేట్ బోర్డు ఏర్పాటు చేసేందుకు నేను కృషి చేస్తానని గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
సో గ్రాడ్యుయేట్ బోర్డు ఏర్పాటు చేస్తే ఒరిగే లాభం ఏంటి?
గ్రాడ్యుయేట్ బోర్డు ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతంలో నిరుద్యోగుల గ్రాడ్యుయేట్లకు సంక్షేమ దిశగా వారికి అభ్యున్నతికి పాటుపడేందుకు చర్యలు తీసుకునేగా ఈ బోర్డు రూపకల్పన జరుగుతుంది. ఈ బోర్డు స్వయం ప్రతిపత్తితో ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ అధికారుల పాలనలో ప్రత్యేక అధికారులు ఇస్తూ పర్యవేక్షణ ఇస్తుంది. అలాగే గ్రాడ్యుయేట్లందరూ పెద్దవారి పిల్లలు మాత్రమే విదేశాల్లో చదువుతున్నారు. వీరికి సరైన అవకాశాలు ఉన్నా ఆర్థిక సహాయం లేదు. కాబట్టి విదేశాల్లో ఉన్నత విద్య చదివేందుకు పేదలైన గ్రాడ్యుయేట్ విద్యార్థులకు ప్రభుత్వమే ఫీజు చెల్లించేలా చర్యలు తీసుకునేలా కృషి చేస్తాను. మరోవైపు రాష్ట్రంలోని గ్రాడ్యుయేట్ అందరినీ గ్రాడ్యుయేట్లను ఈ బోర్డు పరిధిలోకి తీసుకురావడం, వారి సంక్షేమానికి కృషి చేయడం, అలాగే ఈ గ్రాడ్యుయేట్లు పూర్తి చేసుకున్న వారందరికీ అవుట్ గోయింగ్ గ్రాడ్యుయేట్లందరికీ కూడా 3 ఏళ్ల పాటు 10,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చేందుకు చర్యలు తీసుకునే విధంగా కృషి చేస్తాను. అంటే నిరుద్యోగ భృతి ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేయాలనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే ఒక గ్రాడ్యుయేటు చాలా పేద పిల్లలు ఉన్నారు, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ కావచ్చు, కొద్దిగా వెనుకబాటుతనం ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఇంకా పూర్తిగా వెనుకబాటుతనం ఉంది. అంటే అప్పులు చేసి చదువుకునే పరిస్థితి ఉంది. హాస్టళ్లలో చదువుతారు, వీరికి సరైన విద్యా అవకాశాలు ఉండవు.
ఆర్థిక అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు. ఆదివాసీల జీవన శైలి వైవిధ్యభరితంగా ఉండదు, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలి, అప్పులతో చదువుకుంటారు. అయితే వీళ్ళకు ఒక గ్రాడ్యుయేట్ అయిన తర్వాత పీజీ చేస్తున్నా కానీ ఇతరత్ర వాళ్ళు ఆర్థికంగా స్టాండ్ అయ్యే వరకు నిరుద్యోగ భృతి చెల్లించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీళ్ళకు నిరుద్యోగ భృతి చెల్లించడం. మరోవైపు ట్రైబల్ యూనివర్సిటీ ఆదిలాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయాల్సింటే తరలిపోయింది. కానీ ఇక్కడ గిరిజనుల ఆదివాసీల భాషాభివృద్ధి కావచ్చు, ఇతర ఈ ప్రాంతాలకు చెందిన తెలంగాణ యాస భాష అభివృద్ధి కావచ్చు, ఇక్కడ లిటరేచర్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, కళలు ఉన్నాయి. ఆదివాసీలకు చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది వాళ్ళ జీవనశైలి, వాళ్ళకు కళలతో సంబంధాలు ఉంటాయి, అలా సంగీత వాయిద్యాలు వేరే ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఈ 4 జిల్లాల్లో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి
కాదు, ఇన్ని హామీలు ఇస్తున్న మీకు ఈ ఎన్నికల్లో ఏ నమ్మకంతో మీరు బరిలో దిగారు?
కార్పొరేట్ శక్తులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ప్రధాన పార్టీల అభ్యర్థులు, కార్పొరేట్ సంస్థల ప్రతినిధులు.
ఎస్, నేను అది అడగబోతున్నా. ఇప్పుడు కార్పొరేట్ శక్తులు ఉన్నారు, కార్పొరేట్ శక్తులు ధీటుగా ఒక కామన్ మ్యాన్గా ఉన్నటువంటి మీరు ఒక జర్నలిస్ట్గా ఇవాళ బరిలో దిగుతున్నారు. అంటే కామన్ మ్యాన్ వర్సెస్ కార్పొరేట్ శక్తిలాగా కనిపిస్తోంది. ఏంటి నమ్మకం ఏంటి?
ఈ కార్పొరేట్ శక్తులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు కేవలం వాళ్ళ సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగారు. ఇదంతా విజ్ఞులైన గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరు పరిశీలిస్తున్నారు. నాకున్న నమ్మకం ఏంటంటే ఈ 4 జిల్లాల్లో ఉన్న వెనుకబాటుతనం కావచ్చు, విద్యా ఉపాధి రంగాల్లో జరుగుతున్న అంటే అన్యాయం కావచ్చు, ఎక్కడ జరుగుతున్న ఈ సమస్యలపై గత 30 ఏళ్ళుగా నేను పనిచేస్తున్న ఈ ప్రాంతాల్లో నాకు అవగాహన ఉంది. వీటిని పరిష్కారానికి ఎట్లా ఎగ్జిక్యూషన్ చేయొచ్చు, చట్టసభలో ఎలా వాణి వినిపించు అనేది నేను గ్రాడ్యుయేట్ ఓటర్లందరినీ కోరుకుంటున్నా. విఘ్నులైన గ్రాడ్యుయేట్ ఓటర్లు కార్పొరేట్ శక్తుల అభ్యర్థులను, నా ఇండిపెండెంట్ అభ్యర్థుల గుణగణాలను పరిశీలిస్తున్నారు. వారు మార్చి 3వ తేదీన చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా మీరు చూడొచ్చు, ఈ గ్రాడ్యుయేట్ ఓటర్లు విఘ్నులు, అంటే సాధారణ ఓటర్ల కంటే వీళ్ళు ఆ విద్యను ఒక గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉన్నారు. వీళ్ళకి తెలుసు ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఆర్థిక సామ్రాజ్యం విస్తరణకు వచ్చారు, కళాశాలల నుంచి కాలేజీలు, కాలేజీల నుంచి యూనివర్సిటీలు. ఎందుకంటే మనం గత 9.5 సంవత్సరాల్లో కూడా చూడొచ్చు, గతంలో ఇద్దరు విద్యా సంస్థల అధినేతలు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ తమ కాలేజీలను వాళ్ళ యూనివర్సిటీలుగా మార్చుకున్న పరిస్థితి ఉంది. ఇది నేను చెప్పడం లేదు, ఇది మనకు సమాజంలో కనిపిస్తున్న పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు సేమ్ రెండు రెండే. ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా రేపు యూనివర్సిటీలుగా మార్చుకునేందుకే రాజకీయాల్లోకి వచ్చారు. వీరిని నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, వీరు రాజ్యాంగం 21 సెక్షన్ ఏ ప్రకారం, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం కార్పొరేట్ విద్యా సంస్థల్లో 25% పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించాల. కానీ వీళ్ళు ఇంతవరకు అలాంటి విద్యను అందించిన దాఖలు లేదు. కేవలం ఏదో చూపెట్టుకోవడానికి చేస్తే వీళ్ళ పరిచయస్తులు, వాళ్ళ కళాశాలలో పనిచేస్తున్న అటెండర్లు, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులనే ఉచిత విద్య అందిస్తున్నట్లు చూపిస్తున్నారు. కానీ నిజమైన పేద విద్యార్థులకు ఉచిత అందించడం లేదు. వీళ్ళు ఈ ఇద్దరు ప్రధాన పార్టీల అభ్యర్థులకు నేను ఒకే సవాల్ చేస్తున్నా, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమా అని నేను వారిని అడుగుతున్నా. అలాగే ఈ సంస్థల్లో గత telangana ఏర్పడినప్పటి నుంచి మీరు అందించిన ఉచిత విద్యపై ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో మీరు బహిరంగ చర్చకు సిద్ధమా అని నేను వారిని డిమాండ్ చేస్తున్నాను.
సో సహజంగా మీరు ఒక కామన్ మ్యాన్, నార్మల్ జర్నలిస్ట్. సహజంగా ఏ జర్నలిస్ట్ అయినా లేకుంటే ఏ సహజ ఉద్యోగికైనా ఆ నెల జీతం లేకపోతే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ఇంటి రెంట్కి కానీ, తినటానికి తిండికి కానీ, ఇంట్లో పిల్లల ఫీజులకు కానీ ఆర్థికంగా కొంత వెసులుబాటు కొంత తక్కువ ఉంటుంది. ఇది జనరల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉన్నటువంటి కష్టాలు. ఇన్ని కష్టాలు ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ కుటుంబం నుంచి వచ్చినటువంటి మీరు ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే డబ్బుతో ముడిపడినటువంటి సందర్భం, అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎమ్మెల్యే ఎన్నికలైనా ఎమ్మెల్సీ ఎన్నికలు ఇదే సందర్భం. ఎట్లా డబ్బు ఎట్లా సర్దుతున్నారు? మీ వెనకాల ఎవరున్నారు?
ఆర్థికంగా కొంత వెనుకబడిన మాట వాస్తవమే, కానీ గ్రాడ్యుయేట్ ఓటర్ల అండ ఉంటుందని నేను ఎన్నికల బరిలో దిగాను. అలాగే ఈ నాలుగు
ఆ గ్రాడ్యుయేట్ ఓటర్ల అండ ఉంటుంది, కానీ ఆ అండకు నిలవటానికి మీరు నామినేషన్ వేసి, ప్రచారం చేసి, పబ్లిసిటీ చేసుకొని ప్రజల్లోకి వెళ్తున్నటువంటి క్రమంలో మీ వెనకాల ఎవరు హామీతోటి మీరు రంగంలో దిగారు?
నా వెనకాల ఎవరి హామీ లేదు. కొంతమంది రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఉండొచ్చు, కానీ నేను ఎవ్వరి హామీతో దిగలేదు, ఎవరి ఓటు చీల్చడానికి నేను ప్రయత్నం చేయడం లేదు. కేవలం నాకు ఒక అవకాశం ఇస్తారు. ఈ నాలుగు జిల్లాల్లో ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలతో సంబంధాలు ఉన్నాయి, టీచర్లతో సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలతో సంబంధాలు ఉన్నాయి. వీరికి నా పోరాట పటిమ తెలుసు. నా అంటే జర్నలిజం వృత్తిలో ఉంటూ నేను ఈ జిల్లాల్లో అంటే ప్రజా సమస్యలపై నా కమిట్మెంటు వారికి తెలుసు కాబట్టి వారు నాకు పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ గ్రాడ్యుయేట్ ఓటర్ల అండ ఉంటుందనే మనోధైర్యం ఉంది. ఈ కార్పొరేట్ శక్తులకు ధీటుగా నా మనోధైర్యమే పనిచేస్తుందని నేను పోటీలో దిగడం జరిగింది.
లేదు, ఇది నమ్మట్ల. మీ వెనకాల ఎవరున్నారు? ఏ పార్టీ ఉంది?
ఏ పార్టీ లేదు, ఎవరూ లేరు.
ఏ లీడర్ ఉన్నారు?
నా వెనుక ఉన్నది ప్రజలు, గ్రాడ్యుయేట్ ఓటర్లే ఉన్నారు,
ఇది సహజంగా అందరూ చెప్తే ఆన్సరే కదా, మీరు కూడా అదే చెప్తే ఎట్లా?
ఎవరు లేరు నా వెనకాల. నేను మనోధైర్యంతో పోటీలో దిగుతున్నా. నాకు ఒక కమిట్మెంట్ ఉంది, ఈ ప్రజా సమస్యలపై అవగాహన ఉంది. ఈ ప్రాంతంలో విద్య, ఉపాధి రంగాలు చాలా వెనుకబడి ఉన్నాయి. అదే పోరాట పటిమ చట్టసభల్లో నా వాణి వినిపించాలా కాబట్టి వెళ్ళిన ఇంతకుముందు కొంతమంది అగ్రనేతల పేర్లు చెప్పడం జరిగింది. వీళ్ళందరి స్ఫూర్తితో నేను ప్రత్యక్ష
కాక జనరల్గా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొంత ఓటింగ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
మొదటి ప్రాధాన్యత ఓటు కానీ రెండో ప్రాధాన్యత ఓటు కానీ. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులే ఇవాళ పార్టీలు కూడా కొంత తలమునకలు అవుతున్నటువంటి నేపథ్యం. బీఆర్ఎస్ లాంటి పార్టీ, telangana పోరాటం చేసి సాధించినటువంటి పార్టీ, 10 ఏళ్ల పాటు అధికారం ఉన్నటువంటి పార్టీ, వాళ్ళే బీఆర్ఎస్ ఎన్నికలు, ఈ ఎన్నికలు కొంత బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. అంటే ఓడిపోతే మాకు నెపం అంటగడతారు అనే ఒక నెపంతో వాళ్ళు బాయ్కాట్ చేసినటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో ఒక కామన్ మ్యాన్గా మీరు దిగటం ఎట్లా చూడాలి అసలు?
కామన్ మ్యాన్గా దిగడం అంటే కామన్ మ్యాన్గా నేను పోటీ చేయాలనే ఒక సంకల్ప బలంతో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. దీనికి అంటే ప్రేరణగా కొంత వ్యక్తులు అంటే సినీ యాక్టర్ పవన్ కళ్యాణ్ కావచ్చు,
కాదు కాదు, ఇక్కడ ఇన్స్పిరేషన్స్ లేదంటే కనుక ఆ పొలిటికల్ ఎజెండా మీకు చేయాలని ఒక ఆస్పిరేషన్ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ కనీసము ప్యాంప్లెట్లు వేయటానికో, లేదంటే ఫ్లెక్సీలు వేయటానికో, లేకుంటే గోడ పోస్టర్లు వేయటానికో, ఇవన్నిటికన్నా కావాలి కదా డబ్బులు.
అంటే నేను ఈ ప్రచార శైలిని విభిన్నంగా చూస్తున్నాను. అంటే వీళ్ళు కోట్ల కోట్లు ఖర్చు పెట్టి దాదాపు ఒక్కొక్క అభ్యర్థి 8 కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటికే. ఈ నేపథ్యంలో నేను ఓన్లీ సోషల్ మీడియాని నమ్ముకున్నాను. సోషల్ మీడియా ద్వారానే ప్రచారం చేస్తున్నాను. ఈ నిరుద్యోగ గ్రాడ్యుయేట్ ఓటర్లను ప్రత్యక్షంగా కలుస్తున్నాను. ప్రతిరోజు ఉదయం కొన్ని ప్రాంతాలకు వెళ్ళి వారిని కలవడం, మరోవైపు మీడియా ద్వారా నా వాణి వినిపించడం, ఈ గ్రాడ్యుయేట్ బోర్డు ఎజెండాను గ్రాడ్యుయేట్ ఓటర్లలోకి ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఇలా ఈ కీ అంటే సమాజంలో కొన్ని నిర్ణయాత్మక శక్తులు ఉంటాయి. అంటే నా ప్రాధాన్యత అంటే నాకున్న అవగాహన, నా కమిట్మెంట్ని తెలియజేస్తూ నా అభ్యర్థిత్వాన్ని మద్దతు ఇవ్వాల్సిగా వారిని కోరుతున్నాను.
ఎవరు నిర్ణయాత్మక శక్తులు ఎవరు మీరు అనుకుంటున్నటువంటి వాళ్ళు?
నిర్మాణ అంటే సమాజంలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, కొంతమంది కుల పెద్దలు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, ఈ సొసైటీలో ఉన్న కొంతమంది ప్రేరేపిస్తారు ఓటర్లను, అంటే విద్యావేత్తలు కావచ్చు, వీళ్ళందరూ నాకు మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నాను. ఒక సామాన్యుడిగా పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు అండ ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు గతంలో మనం చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మబొజ్జు పటేల్ విద్యారంగ అభివృద్ధికి అక్కడ ఆదివాసీ విద్యార్థుల సమస్యలకు పోరాటం చేశాడు. ప్రతి సోమవారం ఐటీడీఏలో ఉంటూ వాళ్ళ పక్షాన పోరాడాడు. ఈ ప్రాంత సమస్యలపై గలం విప్పేందుకు పాదయాత్రలు చేశాడు, పోరాటం చేశాడు. సో అక్కడ ఆర్థిక శక్తులు ఇద్దరు.
ఎస్, వెడ్మ బొజ్జు అని మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారు కాబట్టి ఇదే వెడ్మ బొజ్జు గురించి రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. ఇందిరమ్మ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని మేము గెలిపించాము, అసెంబ్లీకి చట్టసభలు పంపించామని చెప్పారు. సో వెడ్మ బొజ్జు వెనకాల కాంగ్రెస్ పార్టీ నిలబడింది, మీ వెనకాల ఏ పార్టీ నిలబడింది అంటున్నా నేను.
నా వెనకాల ఏ పార్టీ లేదు, నాకు పోటీ చేయాలనే ఒక సంకల్పంతో పోటీ చేస్తున్నాను.
సంకల్పం ఉంటే సరిపోతుందా? నాకు ఉంది సంకల్పం ప్రధాని అవ్వాలని, అవుతానా?
ఏ పార్టీ లేదు, ఏ పార్టీ కూడా నేను పోటీలో బరిలో నిలపలేదు. నేను ఏ పార్టీకి బి క్యాండిడేట్గా నిలబడలేదు. నా మీద నమ్మకంతో బరిలో ఉన్నాను. నేను ఒక సామాన్యుడు కాబట్టి ఈ గ్రాడ్యుయేట్ ఓటర్.
అంటే క్వశ్చన్ ఎక్కడంటే, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ, రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలకు భయపడి బీఆర్ఎస్ పోటీలో లేదు. ఈ రెండు పార్టీలని కాదని దేవిదాస్ ఓటు ఎందుకు వేయాలి?
రెండు పార్టీలకు ఎందుకు వేయొద్దంటే వాళ్ళ అధికారంలో ఉండి కూడా ఇక్కడ సమస్యలను పరిష్కరించలేదు. ఈ 4 జిల్లాల్లో ఒక ట్రైబల్ యూనివర్సిటీ కానీ ఒక ఇంకో సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంటే అటు సౌత్ telangana ఇటు సెంట్రల్ telangana కే విద్యార్థులు పరిమితం అవుతున్నారు. వెనుకబడిన జిల్లాల నుంచి ఈ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు రావడం లేదు, తక్కువ సంఖ్యలోనే వస్తున్నారు. అంటే నార్త్ telangana లో ఏదైతే ఎమ్మెల్సీ, graduate ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయో ఈ ప్రాంతంలో ఇంకొక యూనివర్సిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ఇక్కడ యూనివర్సిటీ కానీ ఈ ఒక ట్రైబల్ యూనివర్సిటీ ఇక్కడ ప్రతిపాదనలో ఉన్న యూనివర్సిటీని కూడా అక్కడ ఏర్పాటు చేయలేకపోయింది. దీంతో ఇక్కడ ఈ ప్రాంతాల ప్రజలు ఈ పార్టీల పట్ల విసిగిపోయారు. మరోవైపు ఈ ప్రాంతంలో గతంలో ఉన్న ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కనీసం తరలిపోతున్న అడ్డుకునే పరిస్థితి లేదు. అంటే ఈ రెండు పార్టీల పట్ల కూడా ఇక్కడ గ్రాడ్యుయేట్ ఓటర్లు కావచ్చు, నిరుద్యోగ గ్రాడ్యుయేట్లు కావచ్చు, వీళ్ళు చాలా విసిగిపోయారు. ఈ పార్టీలపై వీరు చీదరించుకుంటున్నారు. జాబ్ నోటిఫికేషన్స్ రాలే. ఇక్కడ దాదాపు రాష్ట్రంలో 2014లో
కాంగ్రెస్ వచ్చినాక వస్తున్నాయి కదా జాబ్ నోటిఫికేషన్స్.
జాబ్ నోటిఫికేషన్స్ వస్తే ఇంకా పూర్తి స్థాయిలో రావడం లేదా. ఈ జిల్లా రాష్ట్రంలో 5 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇది నేను చెప్తున్న లెక్కలు కావు. ఇది ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ సర్వే కింద ఒక సంస్థ చండీగఢ్లోని ఒక సంస్థ సర్వే నిర్వహించింది 2014లో. ఆ రోజు 2014లో 3,15,000 మంది నిరుద్యోగులు ఉంటే గత 10 ఏళ్లలో మరో 2 లక్షలు అదనంగా నిరుద్యోగులు అయ్యారు. అయితే వీరందరికీ కనీసం జాబ్ నోటిఫికేషన్స్ ఇవ్వడం లేదు. ఈ ప్రాంతంలోని నిరుద్యోగులతో పాటు ప్రజలు అంటే బీపీఎల్ ఉన్న అంటే బిలో పవర్టీ లైన్ ప్రజలంతా విసిగిపోయారు. కాబట్టి ఒక చరిత్రాత్మకమైన తీర్పిస్తారు అనే నమ్మకంతో, అంటే స్వయం కృషితో నమ్మకంతో ఒక మనోధైర్యంతో బరిలో నిలవడం తప్పింది తప్ప ఇంకా ఎలాంటి ఉద్దేశం లేదు.
సో ఇప్పుడు మీరన్నట్టుగా అధికార పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి ఎంతో కొంత న్యాయం జరుగుతుందని కొంత భావించే అవకాశాలు ఉంటాయి. ఇది సహజంగా పబ్లిక్లో ఉన్నటువంటి మైండ్ సెట్. అది కాదని ఇవాళ పులగం దేవిదాస్ని గెలిపిస్తే వాళ్ళకి మీరు చేసేది ఏంది అంటే మీరు ఏమైనా హామీ ఇస్తారు? ఎందుకంటే గతంలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచినప్పుడు రైట్ టు రీకాల్ అనే ఒక కాన్సెప్ట్ని తెర మీద తీసుకొచ్చారు. సో మీరు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం హామీ ఇవ్వదలుచుకున్నారు పర్ఫెక్ట్గా?
అంటే ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు పేద విద్యార్థులకు అంటే ఈ రెండు విద్యా ఉపాధి రంగాల్లో అభివృద్ధి కోసం కృషి చేసేందుకు ఒక గ్రాడ్యుయేట్ బోర్డును ఏర్పాటు చేస్తానని, దీనికి ఆ విధంగా కృషి చేస్తానని చర్యలు తీసుకుంటున్నాను. ఈ గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ స్వతంత్ర అభ్యర్థిగా ఈ కార్పొరేట్ శక్తులకు ధీటుగా పోటీ చేస్తున్న నా అభ్యర్థిత్వాన్ని బలపరచాలని కోరుతున్నాను. నేను ఏదైతే గ్రాడ్యుయేట్ బోర్డును ఏర్పాటు చేస్తానంటున్నానో ఇది 100 రోజుల్లో అమలు పరిచే దిశగా నేను ఏర్పాటు చేయని పక్షంలో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ గ్రాడ్యుయేట్ బోర్డును ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. ఒకవేళ ఈ హామీని నెరవేర్చకపోతే నేను స్వచ్ఛందంగా నా పదవికి రాజీనామా చేస్తూ ముందే ఒక బాండ్ నోట్ రాసి రిలీజ్ చేయబోతున్నానని ఇది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు బాండ్ పేపర్ గతంలో నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ ఇచ్చాడు, తర్వాత దాని మీద పెద్ద రాజకీయం దుమారం రేగింది. అంటే ఇప్పుడు మీరు కూడా బాండ్ పేపర్ రాసేయటం అనేది ఒక ఎన్నికల్లో ఫ్యాషనా?
కాదు కదా, నా చిత్తశుద్ధి ప్రజలకు తెలియజేస్తాను. ఇప్పుడు పసుపు బోర్డు కావచ్చు, వాళ్ళు అంటే అదొక నా మీద బాధ్యత పెట్టినట్టు అవుతుంది. అంటే నేను ఒక స్వతంత్ర అభ్యర్థిని, ఏదైనా పార్టీలో ఉంటే మీ పార్టీ అధికారం లేదని మీరు అనొచ్చు, కానీ ఇక్కడ నేను స్వతంత్ర అభ్యర్థిని. నేను గ్రాడ్యుయేట్ల పక్షాన పోరాటం చేస్తాను. ఏదైతే గ్రాడ్యుయేట్ బోర్డు హామీ ఇస్తున్నానో ఆ హామీ అమలుకు ఎలాంటి సాధ్యాసాధ్యాలు ఉన్నాయి, దీన్ని ఎలా ఎగ్జిక్యూషన్ చేయొచ్చు, ఇప్పుడున్న అధికార పార్టీ పెద్దలను కలిసి ఈ దిశగా చర్యలు తీసుకునేందుకు నేను శాయశక్తులా పాటుపడతానని చెప్తున్నాను. మరో దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇక్కడ విద్యాశాఖ మంత్రి లేడు ఇప్పటికీ. ఇదంతా గ్రాడ్యుయేట్ ఓటర్లు గమనిస్తున్నారు. అంటే నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు, ఇక్కడ గ్రాడ్యుయేట్ అంటే విద్యాశాఖ మంత్రి లేడు. విద్యారంగ అభివృద్ధి పట్ల ఇప్పుడున్న పాలకులకు ఎలాంటి చిత్తశుద్ధి ఉందో గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ పరిశీలిస్తున్నారు. కాబట్టే ఒక కామన్ మ్యాన్కు ఓటేసి ఒక చారిత్రాత్మకమైన తీర్పిస్తారని నేను భావిస్తున్నాను.
సో అసలు ఏంటి మీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా, లేకుంటే మీ నమ్మకం ఏంటి అసలు?
అంటే గత 30 ఏళ్ళుగా నేను పనిచేసిన ప్రాంతాల్లో కావచ్చు, ఒక అక్కడి ప్రజా సమస్యలపై ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించాను. ఒక కన్స్ట్రక్టివ్ రోల్గా పోషిస్తూ అక్కడ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజా సంఘాలు, రైతు సంఘాల నేతలందరికీ నా కమిట్మెంట్ తెలుసు, ఎట్లా పనిచేస్తాను ఏందనేది, నా విశ్వసనీయత తెలుసు. కాబట్టి నేను ఒక జెన్యున్ జర్నలిస్ట్గా పనిచేశాను కాబట్టి నా మీద నమ్మకంతో వీళ్ళందరి మద్దతు ఉంటుంది. వీళ్ళే నా సైనికులుగా పనిచేసి నన్ను గెలిపిస్తారనే నమ్మకంతోనే బరిలో ఉన్నాను.
సో చివరిగా నేను క్వశ్చన్ అడిగితే మీరు హర్ట్ అవ్వకూడదు, సూటిగా ఆన్సర్ చెప్పాలి. ఫేస్ చేయడానికి దమ్ముందా?
ఉంది, దమ్ముంది, దమ్ముంది కాబట్టి పోటీ చేస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిగా.
జనరల్గా ఏ ఎన్నికల్లో అయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఏదో ఒక పార్టీయో ఏదో ఒక నాయకుడి నుంచో కోట్లు ముట్టజెప్పి సైలెంట్గా ఉండిపోయే అవకాశం ఉంటుంది, లేదంటే విత్డ్రా చేసుకుంటారు. మీకు ఈ ఎన్నికల్లో పోటీ చేసినందుకు ఎన్ని కోట్లు ముట్టినాయి?
ఈ కోట్లు ముట్టాయనే ఆరోపణలు అనేది అవాస్తవం. ఎందుకంటే దేవిదాస్ ఎలాంటి జర్నలిస్టో, 30 ఏళ్ళుగా చూస్తున్న జిల్లాలోని ప్రజలకు, రాజకీయ పార్టీల నాయకులకు కూడా తెలుసు. ఎందుకంటే గత 30 ఏళ్ళుగా నేను నిజాయితీతో పనిచేస్తున్నా. ఎక్కడ కూడా ఒక పార్టీ కంటే రాజకీయ నేతలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఒక పార్టీని గెలిపించేందుకు బి క్యాండిడేట్గా బరిలో ఉన్నాడని ఇప్పటికే ప్రచారం జరుగుతుంది, అవాస్తవ ప్రచారం జరుగుతుంది. ఇది కేవలం ప్రచారం మాత్రమే. ఇక్కడ కోట్లు ముట్టినే లేవు, ఎలాంటి అసలు ఉపసంహరణకు మాత్రం ప్రెషర్స్ వచ్చిన మాట వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ ప్రధాన పార్టీల అభ్యర్థుల సమర్థంగా ఎదుర్కొనే ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను,
ప్రెజర్స్ వచ్చిన మాట వాస్తవమే అంటే ఎవరు ప్రెజర్ కల్పించారు?
అంటే ఇతర పార్టీలు అంటే తమకు ప్రధాన పార్టీలే తమకు అంటే సమర్థంగా ధీటైన అభ్యర్థి కాబట్టి నాకు ఉపసంహరణకు మీరు ఉపసంహరించుకోండి, మా పార్టీకి మద్దతు తెలపండి అని కోరిన మాట వాస్తవమే.
అప్పుడెంత డీల్ సెట్ కాలేదా?
అంటే ఏం డీల్ అనేది ఏం జరగలేదు, కేవలం మీరు ఉపసంహరించుకొని మా పార్టీకి మద్దతు ఇవ్వాలనేది రెండు పార్టీల నేతలు నాతో మాట్లాడడం జరిగింది. కానీ ఎలాంటి కోట్లు లేవు, వేసుకునే కోట్లు కూడా సూట్లు కూడా లేవు, ఎలాంటి డీల్ జరగలేదు. కేవలం మాకు ఉపసంహరించుకోండి, నీకు మళ్ళా మీ అదే సంస్థలో నీ జాబ్ కంటిన్యూ చేయిస్తాము, నువ్వు లేకపోతే మా పార్టీలో చేరు, అధికార ప్రతినిధి హోదా కల్పిస్తాము, నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, కాబట్టి నువ్వు మా పార్టీలో చేరు, మాకు మద్దతు తెలుపమన్నారు తప్ప నా ఇంకా ఎలాంటి డీల్ అనేది లేదు. కేవలం నేను ఒక బీసీ బిడ్డగా వాళ్లకు బలమైన పోటీ ఇస్తున్నాను కాబట్టి ఈ ప్రాంతంలో పరిచయాలు, ప్రజా ఉద్యమాల్లో ఒక పరోక్షంగా ఒక కన్స్ట్రక్టివ్ రోల్ చేసి వీటి పరిష్కారానికి శాయశక్తులా కృషి చేశాను. అటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి ఒక కన్స్ట్రక్టివ్ రోల్ చేశాడు. 3 జిల్లాల్లో విస్తృత పరిచయాలు ఉన్నాయి. ఒక పద్మశాలి కులానికి చెంది వెనుకబడిన తరగతుల వ్యక్తిని కాబట్టి
సో నేను ఎందుకు ఇందాక మీకు ఆ ప్రశ్న అడిగానంటే, గతంలో ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు బర్రెలక్క మీరు పేరు వినే ఉంటారు, ఆమె కూడా నిరుద్యోగులకు సంబంధించి హైలైట్ అయింది, సోషల్ మీడియాలో కొంత ప్రచారం వచ్చింది. ఆ తర్వాత ఆమెకి కొంత ఆమె ప్రచారం చూసిన తర్వాత, ఆమె పోటీలకు వచ్చిన తర్వాత చాలామంది ఆమె స్వచ్ఛందంగా కొంత ఆదుకొని పోటీలో ఉండాలని కొంత డబ్బులు ఇచ్చి ఆదుకునేటువంటి వాళ్ళు కొంత ఉన్నారు, ఆర్థికంగా సాయం చేశారు.
అదే
సో ఇప్పుడు వాళ్ళు ఎవరైనా మీ సహచరులు కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎవరైనా ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకుంటున్నారా ఇప్పుడు ప్రస్తుతానికి?
అంటే ఇప్పటి వరకు అలాంటి సాయం ఏది అందలేదు. కేవలం అంటే నేను ఒక గ్రాడ్యుయేట్ బోర్డ్ అనే నినాదంతో ముందుకెళ్తున్న ఒక ప్రజల సమస్యలపై అవగాహన వ్యక్తి, ఒక నిరుద్యోగుల పట్టభద్రుల సంక్షేమానికి ఒక కొత్త రక్తం వస్తుందని కొందరు సోషల్ మీడియాలో ప్రచారానికి వాళ్ళు ఉచితంగా మెసేజ్లు సహాయం చేస్తున్న మాట వాస్తవమే. నా తరఫున మెసేజ్ వాళ్ళే ప్రతి ఓటర్కు పంపిస్తున్నారు కాబట్టి నేను గత 5-6 రోజులుగా నా మెసేజ్లు నిరుద్యోగుల గ్రాడ్యుయేట్ ఓటర్లకు వెళ్తున్నాయి కాబట్టి నేను ప్రచారంలో ముందంజలో ఉన్నానని భావిస్తున్నాను. ఇటీవలే మా కుల సంఘం పెద్దలు, నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం పెద్దలు కావచ్చు, ఇతర బీసీ కుల సంఘ పెద్దలు, నిజామాబాద్ జిల్లా నుంచి చేస్తున్న ఏకైక వ్యక్తిని బరిలో ఉన్నందున ఇక్కడ నిజామాబాద్ జిల్లాకు చెందిన బీసీ సంఘాల నేతలు, కొందరు పెద్దలు, విద్యావేత్తలు నాకు పరోక్షంగా మద్దతు ఇస్తున్నారు. కానీ వారి నుంచి ఎలాంటి ఆర్థిక సాయం ఇంకా ఏమీ అందలేదు. వారి నాకు ఇప్పుడు ఇలాంటి సాయం కంటే కాదు, మాట సాయం, నా గ్రాడ్యుయేటర్లు అందరూ మద్దతు తెలపడమే ప్రధానంగా భావిస్తున్నా. నేను నా వాణిని గ్రాడ్యుయేట్ ఓటర్ల వరకు ఎలా తీసుకెళ్ళగలుగుతా, వాళ్ళ మద్దతు ఎలా కూడగట్టుకోవాలా, నేను రేపు ఎలా గెలవాలనే వ్యూహం మీదనే పనిచేస్తున్నా తప్ప ఇతరత్ర విషయాల జోలికి పోవడం లేదు.
సో ఫైనల్గా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో మీరు మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత ఓటు, ఇది చాలా కీలకంగా మారే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఎన్నో ప్రాధాన్యత ఓటు మీకు గ్రాడ్యుయేట్ ఓటర్లు మీకు వేసే అవకాశం ఉంది.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు చాలా కోట్ల రూపాయలు గుమ్మరించి ప్రచారాన్ని చేస్తున్నారు. వీళ్ళందరూ అంటే వీళ్ళ కొద్దిగా పార్టీ యంత్రాంగం పనిచేస్తుంది, కొద్దిగా ఆర్థికంగా అంగబలం ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఓటు తమకు వేయాలని విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితులు ప్రథమంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే నేను ఆలస్యంగా కేవలం చివరి రోజే నామినేషన్ వేశాను. ఇంకా నేను అభ్యర్థులకు రీచ్ కావడానికి చాలా సమయం పట్టింది. ఈ మధ్య కొంతమంది ఫ్రెండ్స్ కొందరు నా ఎజెండాను చూసి వాళ్ళు నాకు మద్దతు ఇచ్చిన మాట వాస్తవమే. అయితే ఈ నేపథ్యంలో అప్పటికే చాలామంది ఒక డిసైడింగ్ అయ్యారు. అయితే ఈ రెండు పార్టీలకు వేద్దామనుకున్న వాళ్ళు సెకండ్ ప్రియారిటీ నాకే వేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. నేను కూడా గ్రాడ్యుయేటర్లందరికీ చెప్తున్న పరిస్థితి ఏంటంటే, మీరు అభ్యర్థుల గుణగణాలను పరిశీలించండి, పోరాట పటిమను చూడండి. ఏమాత్రం అంటే ఈ ప్రజా సమస్యలు కావచ్చు కానీ అంటే ఈ సమస్యలపై కమిట్మెంట్ ఏంటి, ఈ ఎట్లా తీసుకెళ్తాడు, ఎట్లా పరిష్కారం చేస్తాడని ఆలోచించండి. నాకు రెండో ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Thank you Devidas గారు. ఒక జర్నలిస్ట్ ఫ్యాటర్నిటీ నుంచి ఉన్నటువంటి మేము, మీరు ఒక జర్నలిస్ట్గా ఎమ్మెల్సీ బరిలో నిలుస్తున్నందుకు, పోటీలో ఉన్నందుకు గెలవాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much. ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి పులగం దేవిదాస్తో exclusive interview. For more videos please watch hashtag.